అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ వినోద్కి చాలా ఎగ్జైటింగ్గా ఉంది. ఏదో ఘనకార్యం సాధించాలని ఉత్సాహంగా ఉన్నాడు. తెల్లని పంచ, తెల్లని లాల్చీలో అసలే మంచి అందగాడైన వినోద్ ఇంకా అందంగా కనిపించసాగాడు. విశాలాక్షి కోసం ఎదురు చూస్తున్నాడు. ఏదో సుముహూర్తమని లేటుగా గదిలోకి పంపారు. పాల గ్లాసుతో లోపలికి వచ్చిన విశాలాక్షిని ఎగాదిగా చూశాడు వినోద్. పెద్దంత అందగత్తె కాకపోయినా ఆకర్షణీయంగా ఉంటుంది. పాల గ్లాసు అందించింది. సగం తాగి విశాలాక్షికి ఇచ్చాడు. మిగిలిన సగం పాలు విశాలాక్షి తాగలేదు, పక్కన పెట్టేసింది. అలా తల వంచుకుని నిలబడే ఉంది. మౌనం చాలాసేపు రాజ్యమేలింది. ఇలా అయితే ఎలా అనుకుంటూ వినోద్ లేచి విశాలాక్షి దగ్గరకు వెళ్ళి గట్టిగా కౌగిలించుకుని బలంగా బుగ్గ మీద ముద్దు పెట్టాడు. విశాలాక్షి ఒక్కసారిగా విదిలించుకుని చెంప మీద చెళ్ళుమనిపించింది. ఆ హఠాత్ పరిణామానికి వినోద్ అవాక్కైపోయాడు. అవమాన భారంతో వినోద్ విసవిసా బయటకు నడిచి ఎవరికీ చెప్పకుండా కారుని డ్రైవ్ చేసుకుంటూ హైదరాబాద్ నుండి విజయవాడకు ఇంటికి వచ్చేశాడు. కట్టుకున్న పంచే లాల్చి తీసి విసిరి కొట్టేశాడు. కోపంతో రగిలిపోతున్నాడు. కళ్ళు చింతనిప్పుల్లాగా మండుతున్నాయి. పుట్టి బుద్ధెరిగినప్పటి నుంచి వినోద్ దెబ్బతిన్నది లేదు. స్కూల్ డేస్ నుంచి యూనివర్సిటీ డేస్ వరకు వినోద్ ఫస్ట్. అన్నింటిలో ఆల్రౌండర్, ఛాంపియన్, గొప్ప స్పోర్ట్స్ మ్యాన్. స్వశక్తి సామర్థ్యాలతో మంచి ఉద్యోగం సంపాదించుకున్నాడు. మంచి సాంప్రదాయ కుటుంబం అన్నారని కట్నకానుకలు ఆశించకుండానే పెళ్లి చేసుకున్నాడు. ఏమైందో ఏం జరిగిందో తెలియని అటు పెద్దలు ఇటు పెద్దలు చాలా కంగారు పడిపోయారు. ఎవరిని ఏమడిగినా అటు వినోద్ కానీ ఇటు విశాలాక్షి కానీ నోరు విప్పి చెప్పడం లేదు. అటు తల్లిదండ్రులు ఇటు తల్లిదండ్రులు ఒకరికొకరు పలుమార్లు క్షమాపణలు చెప్పుకున్నారు. అత్తమామలు వినోద్ని ఏమైంది అని అడగడానికి సాహసించలేకపోయారు. చాలా కోపంగా ఉన్నాడని మాత్రం గ్రహించారు. విశాలాక్షిని ఎన్నిసార్లు అడిగినా నోరు విప్పి చెప్పడం లేదు. ఏం చెబుతుంది? లాగిపెట్టి కొట్టానని చెప్పగలదా? చెబితే తల్లిదండ్రుల రియాక్షన్ ఎలా ఉంటుందో తెలుసు. అందుకని నోరు మూసుకుని కూర్చుంది, ఏమీ మాట్లాడకుండా శిఖండిలా బండరాయిలా. ఏరా, ఏం చెప్పి పెట్టకుండా నీ అంతట నువ్వు వచ్చేశావు? మాకెన్ని తలవంపులు! ఏం జరిగిందో చెబితేనే కదా మాకు ఏం చేయాలో తెలిసొచ్చేది. అవతల అమ్మాయి, అమ్మాయి తల్లిదండ్రులు వచ్చి ఉన్నారు. గృహప్రవేశం, సత్యనారాయణ స్వామి వారి వ్రతం, చాలా పనులున్నాయి. వినోద్ బెంగళూరు వెళ్ళిపోవడానికి బట్టలు సర్దుకుంటున్నాడు. వినోద్ బెంగళూరులో ఓ పెద్ద కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఏమీ సమాధానం చెప్పకుండా అన్నీ సర్దేసుకుని ఓలా ట్యాక్సీ కోసం ఎదురు చూస్తున్నాడు ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. వినోద్ అత్తమామలు వచ్చి చేతులు పట్టుకుని బతిమలాడసాగారు. బాబు, తెలుసో తెలియకో ఏమైనా పొరపాట్లు జరిగుంటే క్షమించు బాబు, నా కన్న బిడ్డ లాంటివాడివి, అర్థం చేసుకో బాబు, కళ్ళనీళ్ల పర్యంతం ప్రాధేయపడుతున్నారు. వినోద్ మౌనంగా అత్తమామల పాదాలకు నమస్కరించాడు. ఇంతలో ఓలా ట్యాక్సీ వచ్చింది. సామానులన్నీ కారు డిక్కీలో సర్దుతున్నాడు వినోద్. వినోద్ తండ్రికి మండిపోయింది. రేయ్ నిన్నే, మా ముసలి ముండావాళ్లను ఇలా బాధ పెట్టడం భావ్యం కాదురా. అమ్మాయి ఏమైనా అందా? అమ్మాయి చేత క్షమాపణ చెప్పిస్తాం. రేయ్ మాట్లాడరా, మమ్మల్ని చంపుకు తినకురా. ఒక్కగానొక్క కొడుకువి, నీకు పెళ్లి చేసి అచ్చటా ముచ్చటా తీర్చుకోవాలనుకున్నాం. ఇలా చేస్తున్నావేమిటిరా? కష్టం సుఖం తెలిసిన మంచి కొడుకువని గర్వపడుతున్నాం.
నువ్విలా చేయడం ఏమీ బాగోలేదురా. ఒరేయ్, నా మాట వినరా. అదిగోరా అమ్మాయి కూడా వచ్చింది నీకు క్షమాపణలు చెప్పడానికి. ఒక్కసారి అందరి వంక ఉరుమురిమి చూశాడు. విశాలాక్షి వంక గుడ్లురిమి చూసి పళ్ళు పటపటలాడించాడు. ఎవరి మాట వినలేదు. చరచరా కారులో కూర్చుని డోర్ పెద్దగా చప్పుడయ్యేలాగా వేసి కారుని పోనిమ్మన్నాడు. కారు బయలుదేరి వెళ్ళిపోయింది ఎయిర్పోర్ట్ వైపు. కుప్పకూలిపోయాడు వినోద్ తండ్రి. సంవత్సరకాలం గడిచిపోయింది. ఇక చేసేదేం లేక అటు తల్లిదండ్రులు ఇటు తల్లిదండ్రులు ఒక నిశ్చయానికి వచ్చేశారు. డైవోర్స్. మ్యూచువల్ కన్సెంట్గా అప్లై చేయించేశారు. కేసు హియరింగ్కి వచ్చింది. అటు లాయరు ఇటు లాయరు రకరకాలుగా వాదించేసుకుని జడ్జిమెంట్ కోసం ఆగారు. జడ్జిగారు ఇద్దరినీ చాలా ప్రశ్నలు వేశారు. వారు జవాబు చెప్పలేదు. ఇంతలో లాయర్లే కలగజేసుకుని ఇద్దరికీ ఇష్టం లేని పెళ్లిని పెద్దలు బలవంతంగా చేసినట్లుగా నిర్ణయం చేసి విడాకులు మంజూరు చేయించేశారు. అయిపోయింది పెళ్లి పెటాకులైపోయిందని పెద్దవాళ్ళందరూ గొల్లున ఏడ్చేశారు. ఏం జరిగిందో చెప్పడానికి వినోద్కి అహం అడ్డొచ్చింది. ఏం జరిగిందో చెప్పడానికి విశాలాక్షిని భయం పట్టుకుంది. వెరసి ఇద్దరి జీవితాలు నాశనం అయిపోయాయి. బయటకు వచ్చిన తరువాత వినోద్ తల్లిదండ్రుల కాళ్లకు అత్తమామల కాళ్లకు దండం పెట్టాడు. మొట్టమొదటిసారిగా నోరు విప్పాడు. మామగారు, నేను ఎప్పటికీ మీకు అల్లుడిగా కాదు కొడుకుగా ఉంటాను. ఇది నేను మీకు ఇస్తున్న మాట. బా బాబు, ఇప్పటికైనా ఏం జరిగిందో చెప్పు బాబు. నీ మనసుకి ఏం కష్టం కలిగింది? నా కూతురేమైనా పిచ్చిగా ప్రవర్తించిందా? చెప్పు బాబు. ఇష్టపడేగా చేసుకున్నావు. సరి అయిన కారణం తెలవకుండానే విడాకులాగి విడాకులైపోయాయి. విశాలాక్షి తండ్రి వినోద్ను కౌగలించుకుని ఏడ్చాడు. ఇంతకు మించి ఏమీ చెప్పలేను. ఇంతకు మించి నన్ను ఏమీ అడగవద్దు. ఆవేశం పట్టలోని వినోద్ తండ్రి కొడుకు వైపు దూసుకువచ్చాడు. చెయ్యెత్తి కొట్టబోయాడు. నానా కొట్టండి. నేను పుట్టినప్పటి నుంచి ఒక్క దెబ్బ కూడా వేయకుండా పెంచారు. మీతో ఒక్కసారైనా దెబ్బలు తినాలనుంది. మీ ఇష్టం వచ్చినట్టు కొట్టండి. మీకు హక్కుంది. మీరెంత కొట్టినా నాకు ఆనందమే. కొట్టండి నానా, కొట్టండి అంటూ తల వంచుకుని నిలబడ్డాడు వినోద్. తండ్రి చెయ్యి ఆగిపోయింది. అంటే అమ్మాయి ఏమైనా చెయ్యి చేసుకుందా నీ మీద? వినోద్ మనసెరిగిన తండ్రికి విషయం అర్థమైపోయింది. వినోద్కి రోషం పౌరుషం ఎక్కువ. విషయం తెలిసిన విశాలాక్షి తల్లిదండ్రులు విశాలాక్షిని బరబరా ఈడ్చుకుంటూ తీసుకువెళ్ళి వినోద్ కాళ్ల మీద పడేశారు. కానీ విశాలాక్షి నోరు విప్పి సారీ చెప్పలేదు. Sorry, it's too late. నేనేమైనా బజారు రౌడీనా గుండానా? వయసులో పెద్దవాడిని, చదువులో పెద్దవాడిని, ఆస్తిలో పెద్దవాడిని, ఉద్యోగంలో పెద్దవాడిని. ఏ విధంగా చూసినా మీ అమ్మాయి కంటే ఎక్కువే. కానీ సరసం సంస్కారం రెండూ లేని దానితో కాపురం చేయడం కష్టం. Sorry, it's too late. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీ అమ్మాయికి కాస్తంత సంస్కారాన్ని నేర్పండి. పొగరబోతుతనాన్ని తగ్గించుకోమని చెప్పండి. మహా అందగత్త మిడిసిపడిపోవడానికి. మొట్టమొదటిసారిగా నోరు విప్పింది విశాలాక్షి. నేనేం పొగరబోతు దాన్నేం కాదు. నాకు ఆ సమయంలో చాలా భయమేసింది. నా ఫ్రెండ్స్ కూడా ఏవేవో చెప్పారు. అందుకే ఆ రోజు అలా. ఇన్నాళ్ళు మరి ఈ విషయం చెప్పేడవచ్చు కదా. విశాలాక్షి తల్లి ఖయ్యమంటూ లేచింది. భయమేసింది కొడతారేమోనని. వెక్కి వెక్కి ఏడవసాగింది విశాలాక్షి. ఇంత జరుగుతున్నా నీకు చెప్పాలనిపించలేదా మొదనష్టపుదానా? జడ్జిగారు అడిగినప్పుడన్నా చెప్పొచ్చు కదే. భయమేసింది జైల్లో పెడతారేమోనని. ఇప్పుడు విడాకులైపోయాయి కదా, ఇప్పుడేం చేస్తావే పాపిష్టిదానా? నేను వారిని మళ్ళీ పెళ్లి చేసుకుంటాను అంది విశాలాక్షి తాపీగా.
ఆ అని అందరూ నోరెళ్లబెట్టారు. ఏమండి, మనం మళ్ళీ పెళ్లి చేసుకుందాం. ఆ రోజు కావాలని అలా చేయలేదు. ఆ సమయంలో భయం వేసి గబుక్కున చెయ్యి అలా. నాకు మీరంటే చాలా ఇష్టం. మీరు చాలా మంచివారని అందరూ చెప్పారు. ఆ రోజు అలా జరిగినందుకు రోజు ఏడుస్తూనే ఉన్నా. జరిగింది చెప్పడానికి భయం వేసింది. చెబితే ఈ విషయం నలుగురికి తెలిసి మీ పరువు ఎక్కడ పోతుందోనని చెప్పలేదు. ఈసారి మీరే నన్ను కొట్టండి. నేను తప్పు చేశానని అనుకోవడం లేదు. భయం వేసి అలా చేశాను. అందుకే సారీ కూడా చెప్పను. నాకు సరసము తెలుసు, సంస్కారము తెలుసు. నాకు ఎవ్వరూ ఏమీ చెప్పనక్కర్లేదు. నన్ను మళ్ళీ పెళ్లి చేసుకుంటారా అంది విశాలాక్షి తల వంచుకుని. అంతా అయిపోయాక, మా పరువు మంట గలిపాక ఇంకా ఏ ముఖం పెట్టుకుని అడుగుతున్నావే? ఈ ఏడిచేదేదో అప్పుడే ఏడిస్తే పరిస్థితి ఇంత దూరం వచ్చేది కాదు కదే అంటూ విశాలాక్షి తల్లి కూతుర్ని కొట్టబోయింది. చటుక్కున వినోద్ అడ్డం వచ్చాడు. కొట్టకండి, నాకు అర్థమయ్యింది. ఆత్మాభిమానం గల పిల్లని నాకు ఇప్పుడే అర్థమయ్యింది. ఆ రోజు నా తప్పు కూడా ఉంది. నా అహం నన్ను ఇంత దాకా తెచ్చింది. ఇదే కోర్టు సాక్షిగా మీ అమ్మాయిని నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను, మీ అందరికీ ఇష్టమైతే అన్నాడు వినోద్. అంతకన్నా భాగ్యం ఏముంది నాయనా అన్నారు అందరూ. అన్నా, మీ పిల్లలు ఎంత కథ నడిపించారు. మీరు బాగానే ఉన్నారు. మా పెద్దవాళ్ళం మా పరువును మాత్రం మర్చిపోయారు. క్షమించండి. క్షణికావేశం విజ్ఞతను కోల్పోయేలాగా చేసింది. జీవితంలో ఇంకెప్పుడు మిమ్మల్ని కష్టపెట్టం. ఇది మేము మనస్ఫూర్తిగా మీకు ఇస్తున్న మా మాట. వినోద్, విశాలాక్షి ఇద్దరూ కలిసి పెద్దలకు పాదాభివందనం చేశారు. లంచ్ అవర్ కావడం వల్ల లంచ్ చేసి బయటకు వచ్చి ఇదంతా కొంచెం దూరం నుండి గమనిస్తున్న జడ్జి గారు దగ్గరికి వచ్చి wish you all the best, wish you happy remarried life అంటూ ఆశీర్వదించారు చిరునవ్వుతో. అందరూ ఆనందంతో హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. విశాలాక్షి వినోద్ చేతిని గట్టిగా కౌగులించుకుంది. మళ్ళీ కోపం వచ్చి ఎక్కడ జారిపోతాడోనన్నట్టుగా. ఇప్పుడు భయం వేయడం లేదా అన్నాడు వినోద్. ఇప్పుడు భయం పోయింది అంది విశాలాక్షి కన్ను కొడుతూ. మరి ఆ రోజు పాల గ్లాసులో సగం తాగి నీకిస్తే మిగిలిన పాలు ఎందుకు తాగలేదు? అబ్బా, చాలా వేడిగా ఉన్నాయి. వేడిగా అస్సలు నేను తాగలేను. కాసేపు అయ్యాక వేడి తాగాక తగ్గు తాగుదామనుకున్నాను. ఏదైనా వేడిగా ఉండగానే చెవిలో ఏదో గొణిగాడు వినోద్. చీ పొండి అంటూ చిన్నగా వీపు మీద దెబ్బ వేసింది. మళ్ళా ఏమవుతుందోనని సారీ సారీ అని బతిమలాడింది విశాలాక్షి. ఏమీ పర్వాలేదు, ఇప్పుడు నువ్వంటే ఏమిటో తెలిసిందిగా నవ్వాడు వినోద్. బాగుంది సంబడం, మళ్ళీ పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలన్నమాట వినోద్ తల్లి గొణిగింది. ఏమీ అక్కర్లేదు, గప్చిప్పుగా రిజిస్ట్రార్ ఆఫీసులో దండలు మార్చుకునే పెళ్ళేలే, నువ్వేం హైరానా పడిపోనక్కర్లేదు అన్నారు వినోద్ తండ్రి. రెండు సమస్యలు తీరాయన్న ఆనందంతో అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు.